సెకండ్ ఫ్లోర్ టెర్రస్లో ఈ చామంతి నిండుగా విరబూసి ఎంత బాగుందో చూడండి. మనం చిన్ని చిన్ని టిప్స్ తోటండి చక్కగా ఇలాగ నిండుగా విరబూసేలాగా చేసుకోవచ్చండి. మన గార్డెన్లోనే మనం చాలా రూపాయి ఖర్చు లేకుండా, అంటే రూపాయి అంటే మరీ రూపాయి ఖర్చు లేకుండా అని కాదండి, చాలా తక్కువ ఖర్చుతోటి చక్కగా మనం పెంచుకోవచ్చండి. మనం నర్సరీస్లో కొనాలనుకోండి, ఇంత నిండుగా విరబూసిన చామంతులు చాలా ఎక్కువ రేటు చెప్తారు వాళ్ళు. అలా కాకుండా మనకి దొరికే వాటితోటి చాలా సులువుగా వీటిని ఇలాగ పూసేలాగా పెంచుకోవచ్చండి. నేను ఎటువంటి కేర్ తీసుకున్నాను ఏంటి అన్నది వీడియోస్ రూపంలో చూపించడానికి, ఎందుకంటే నేను అప్పటికప్పుడు స్ప్రే చేయడం, లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వడం అలా జరుగుతూ ఉంటుంది. అవన్నీ షూట్ చేయడం అవ్వలేదు. నేను అవి ఏమి ఇస్తున్నాను ఏంటన్నది ఫొటోస్ అవి చూపిస్తూ మీకు మొత్తం వివరంగా చెప్తానండి. అలాగే మనం ఇలాగ ఈ చామంతి మొక్కలు కానీ మనం గార్డెన్లో పెంచుకునే రకరకాల మొక్కలు అంటే ఉంటాయి కదండి మనకి, పళ్ళ మొక్కలు, పూల మొక్కలు, కాయగూర మొక్కలు, వీటన్నిటికి కూడా ఆ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవన్నీ, అలాగే నేను చూపించేవి ఇవన్నీ కూడా అన్ని మొక్కలకి చక్కగా ఇచ్చుకోవచ్చు. ఇదిగోండి స్వీట్ నిమ్మ, సీడ్లెస్ నిమ్మ ఎంత చక్కగా పెరిగిందో. నేను ఎక్కువ అన్నిటికీ కూడా ద్రవజీవామృతం ఇస్తానండి. ద్రవజీవామృతం ఇవ్వడంతో మొక్కలు చక్కగా ఆరోగ్యంగా బలంగా పెరుగుతాయండి. మంచి పూత పిందే అన్నీ వస్తుందన్నమాట. ఈ సీడ్లెస్ నిమ్మ ఎలా పెంచాలి ఏంటన్నది ఆల్రెడీ మీకు ఆ వీడియోలో చూపించాను. ఇదేనండి ద్రవజీవామృతం. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. ఇలాగ చామంతులు చక్కగా విరబోయాలి అంటే మనం ద్రవజీవామృతం తయారు చేసుకునండి. కనీసం మంత్లీ వన్స్ ఇచ్చుకున్నాం అనుకోండి, మొక్కలు చక్కగా ఆరోగ్యంగా బలంగా పెరుగుతాయి. అవి పూల మొక్కలకి, పళ్ళ మొక్కలకి, వీటికైనా సరే చక్కగా మనం ఈ ద్రవజీవామృతం చేసి ఇచ్చుకున్నాం అనుకోండి, అవి మంచి రెసిస్టెన్స్ పెరిగండి, అంటే చీడపీడలు ఇవన్నీ కూడా తట్టుకోగలవు అన్నమాట. చూడండి గులాబీ కలర్లో ఎంత బాగున్నాయి. జస్ట్ 100 రూపీస్ టబ్లో వేసిందేనండి. అలాగే మనం ఎక్కువ పూత పిందె రావడం కోసం పుల్ల మజ్జిగ, ముద్ద ఇంగువ అని అమ్ముతారండి, కొద్దిగా పసుపు, ఈ లిక్విడ్ స్ప్రే చేసామనుకోండి మొక్కలకి చక్కగా ఎక్కువ పూత వస్తుంది. ఆ వచ్చిన పూత కూడా ఇలా నిండుగా విరబోస్తుందండి. ఆ పూలు చూడండి చక్కగా ఎంత చక్కగా విచ్చుకున్నాయో. ఆ పూలన్నీ కూడా పూలు కానీ, అంటే కాయగూర మొక్కలు కానీ, పళ్ళ మొక్కలు కానీ ఏమైనా సరే చిన్ని చిన్ని టబ్స్లో, కవర్స్లో వీటిల్లో పెట్టినా కానీ మంచి దిగుబడి వస్తుందండి పుల్ల మజ్జిగ ఇవ్వడం వల్ల. అలాగే మరొకటి ఉందండి, ఓడబ్ల్యూడిసి. ఓడబ్ల్యూడిసి కూడా మనం మొక్కలకి చక్కగా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, లేదంటే మొదళ్ళకి ఇచ్చుకోవచ్చు. ఇలా ఇచ్చుకోవడం వల్ల అండి ఆ మొక్కలు చీడపీడల్ని తట్టుకోగలుగుతాయి. అంటే OWDC మీకు లిక్విడ్ ఫెర్టిలైజర్ కింద ఉపయోగిస్తుంది, అలాగే పెస్టిసైడ్ కింద కూడా ఉపయోగిస్తుంది అండి. ఆ రకంగా మనం OWDC మొక్కలకి మంత్లీ వన్స్ అలా ఇచ్చుకున్నా పర్లేదండి. చక్కగా మనం ఒక్కసారి కొనుక్కున్నాం అనుకోండి, ఆ బాటిల్ చాలా కాలం మన గార్డెన్లో మనం మొక్కలకు ఉపయోగించుకోవడానికి వస్తుంది. కాబట్టి చాలా సులువుగా OWDC అనేది మనం ఇవ్వడం వల్ల మట్టి సారం పెరుగుతుందండి, మొక్కలు కూడా హెల్తీగా పెరుగుతాయి. అలాగే మనకి ఫ్రీగా దొరికే ఉల్లిపాయ తొక్కలండి. ఆ ఉల్లిపాయ పొట్టు మనకి మార్కెట్లో వాళ్ళు పాడేసేదే కదా, ఆ పాడేసే పొట్టుని తీసుకొచ్చి మనం చక్కగా ఆ నీళ్ళలో నానబెట్టన్నా మొక్కలకి ఇచ్చుకోవచ్చు, లేదంటే అవి మొదళ్ళకి కూడా వేయొచ్చండి. నేను ఆల్రెడీ ఒక వీడియో మీకు పోస్ట్ చేశాను, ఇలాగ మొక్క మొదళ్ళకి అన్నిటికీ ఇచ్చాను, ఈ చామంతికి అన్నిటికీ కూడా. అవి ఇవ్వడం వల్ల అండి వాటికి కావలసిన న్యూట్రియంట్స్ అన్నీ చక్కగా అంది ఆ మొక్కలు కూడా ఎక్కువ పూత పిండి వచ్చండి, చక్కగా పూస్తాయి. చూసారా, మా ఈ పూల కుండీలో నిండుగా ఇంత చామంతి పూలు విరబోయడానికి చాలా మనకి ఫ్రీగా దొరికే ఈ ఉల్లిపాయ పొట్టు కూడా మేము ఉపయోగించామండి. అందువల్లే చక్కగా విరబోస్తున్నాయి. ఇంత కుండీ మనం కొనాలి అంటే నర్సరీస్లో హండ్రెడ్స్లో చెప్తారు కదండి రేటు. అటువంటిది ఏమీ లేకుండా చక్కగా ఎంత నిండుగా విరబూసిందో చూడండి. అలాగే మధ్య మధ్యలో మనం అరటిపళ్ళు తొక్కలు ఉంటాయి కదండి, అరటిపళ్ళు తొక్కలు కొద్దిగా బెల్లంలో వేసేసండి. మనం ఊరనిచ్చి 4-5 రోజులు అంటే ఫెర్మెంట్ చేస్తానమాట. మొక్కలకి స్ప్రేయింగ్ కిందన్నా చేసుకోవచ్చండి, మట్టిలో అన్నా ఇచ్చుకోవచ్చు. ఇలాగా మనం అరటిపళ్ళు తొక్కలు బెల్లం అంటే అది ఫెర్మెంటెడ్ జ్యూస్ అనమాట, అది డైల్యూట్ చేసుకుని ఇచ్చుకోవాలి. ఇలాగ మనం ఫెర్మెంట్ అయినది డైల్యూట్ చేసి ఇచ్చుకోవడం వల్ల ఆ మొక్కలకి కావలసిన పొటాషియం ఇవన్నీ అందుతాయండి. అంది ఆ పూత అది ఎక్కువ వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా మనం అరటిపళ్ళ తొక్కలు ఇటువంటివి మొక్కలకి ఇచ్చుకున్నాం అనుకోండి, ఇలా నిండుగా విరబోస్తాయి. ఎంత బాగున్నాయో చూడండి, ఇంత నిండుగా విరబోసి ఆ ఈ పూలు మాకు సెకండ్ ఫ్లోర్ టెర్రస్కి వచ్చిన వెంటనే ఆ కనువిందు చేస్తూ చాలా బాగుంటాయండి. అలాగే మనకి చీడపీడలు కూడా రాకుండా వేప నూనె అండి, ఆ వేప నూనె, కొద్దిగా బేకింగ్ సోడా, అలాగే మనం నిమ్మకాయ రసం, కొద్దిగా లిక్విడ్ డిటర్జెంట్ కానీ కుంకుడుకాయ రసం కానీ ఇవేమన్నా కలిపి గార్డెన్లో మొక్కలన్నిటికీ కూడా స్ప్రే చేసుకున్నాం అనుకోండి, ఈ చామంతులకు కూడా చీడపీడలు వస్తూ ఉంటాయి. అటువంటి చీడపీడలు రాకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు పక్కనున్న అంటే మిల్లీ బగ్స్ అని అంటాం కదండి, ఎక్కువ అంటే పిండి నల్లి అది అంటాం కదా, తెల్లగా వచ్చేస్తూ ఉంటుంది. అటువి చామంతికి కూడా వస్తాయండి, మందారలో ఎక్కువ వస్తాయి, అవి చామంతికి కూడా వస్తాయి. అటువంటివి కూడా చామంతికి అంటే అవి రావడం వల్ల గుడ్డి పూలు అంటాం చూసారండి, చిన్ని చిన్ని పుచ్చు పుచ్చు కింద వచ్చేస్తాయి పూలు, అలా రాకుండా ఉంటుందన్నమాట. అందుకని వేప నూనె కూడా మంత్లీ వన్స్ గార్డెన్లో మొక్కలన్నిటికీ మనం స్ప్రే చేసేసుకున్నాం అనుకోండి, ఆ మొక్కలన్నీ కూడా చక్కగా హెల్తీగా పెరుగుతాయి, మంచి పూతేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, subscribe my channel.